మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Dharani Committee Dharani Committee తో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి భేటీ అయ్యారు. ఇందులో భాగంగా మధ్యంతర నివేదికపై మంత్రి పొంగులేటితో కమిటీ సభ్యులు చర్చించారని తెలుస్తోంది. రేపు సిద్దిపేట, మెదక్ సహా నాలుగు జిల్లాల కలెక్టర్లతో Dharani Committee భేటీ కానుంది. ఈ క్రమంలో క్షేత్రస్థాయి భూ సమస్యలపై కమిటీ సభ్యులు ఆరా తీయనున్నారు. అనంతరం మధ్యంతర నివేదికను సిద్ధం చేసి మంత్రి పొంగులేటికి ఇవ్వనున్నారు. ఆ తరువాత కమిటీ ఇచ్చిన మధ్యంతర నివేదికపై C M Revanth Reddy C M Revanth Reddy తో మంత్రి పొంగులేటి చర్చించనున్నారు. కాగా ధరణి సమస్యలపై తక్షణ పరిష్కారం కోసం మధ్యంతర నివేదికను కమిటీ సభ్యులు రూపొందించనున్న విషయానికి తెలిసిందే. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.